యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం.
నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు, మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు, మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమసమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు, ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు, మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు.
దాంట్లో మూడు లిస్టులు ఇవ్వమన్నా. 30 ఏళ్ళ నుంచి ఎవరు అమ్ముతున్నారు అంటే ఆ రూమ్లలో ప్రయారిటీ ఇవ్వమని.
మేము కూడా ఏం చెప్పినాం అన్న, ఒక్క నిమిషం. దాంట్లో కూడా ఏమన్నామంటే మీ దగ్గర మా మున్సిపల్ నుంచి ట్యాక్స్ ఎవరెవరు తీసుకుంటారు, మీరు రెగ్యులర్గా అప్పుడు పాత మార్కెట్ ఉన్నప్పుడు ట్యాక్స్ కట్టిన రిసిప్ట్లు తీసుకొస్తేనే మేము రూమ్లు ఇస్తాం, లేకుంటే రూములు ఇచ్చేది లేదు అనేది మేము చెప్పినాం
అది మనం స్టడీ చేద్దాం. అది మనం దాన్ని స్టడీ చేద్దాం. వాళ్ళు ఇప్పుడు ఒక లీడర్ అని ఒకటి ఇప్పుడు మనం ఏమైతే సీను అతను ఒక లిస్ట్ ఇచ్చిండు, దాన్ని స్టడీ చేద్దాం.
అన్న.
ప్రతిదీ మనమే చేస్తే ఎక్కడికి అవుతుంది? అతనికి ఏం చెప్పినామంటే ఏదైతే ఎన్ని రూములు కావాలి నిజంగా అంటే లాస్ట్ 30 29కి వచ్చిండే ఆయన. 29లో 20 ఏళ్ళ నుంచి ఎవరు అమ్ముతున్నారు, 30 ఏళ్ళ నుంచి ఎవరు అమ్ముతున్నారు, 10 3 వెర్షన్ తీసుకోండి. అప్పుడు మనం ఏం చేయగలుగుతామంటే 30 ఏళ్ళకి ఫస్ట్ ఛాన్స్ ఇస్తాం. అంటే షట్టర్లు ఉంటాయి కదా, మీరు ఏదైనా నేర్చుకోండి. 20 ఏళ్ళకి సెకండ్. ఇప్పుడు ఎట్లయితే ఎంసెట్ ర్యాంకింగ్ మనము కౌన్సిలింగ్ పెట్టినప్పుడు ఎక్కువ మార్కులు వచ్చిన ఏ యూనివర్సిటీ సెలెక్షన్ చేసుకుంటాం.
అన్న ప్రాబ్లం వస్తలేదు ఆడ. వచ్చి ఉన్న వేరే వాళ్ళకి కూడా.
మొత్తం రెండు ఎక్కలు ఉన్నాయి కదా సార్, కాదు వెనక ముందున్నాయి.
నర్సయ్యని
కానీ ఇక్కడ వెనుక ముందుంటే మాత్రం చాలా కష్టం.
నేను ఏమంటున్నా అంటే మీకు అదే చెప్తున్నాను, మీకు అదే
వాళ్ళు కూడా లాస్ట్ టైం ఉండే అన్న. ఉంటే మనం ఏమనుకుంటున్నామంటే ముందటి సైడ్ రైతులకు అంటే బేరగాళ్ళక రైతులకు ఒక డిసైడ్ అయిపోతే వెనకకు మటన్ షాపులు ఉన్నాయనుకో, మటన్ అంటే ఖచ్చితంగా మనం వెనక సైడ్ ఇప్పుడు
ఏది ఇప్పుడు ఆ మూలకు మనం మూల వీళ్ళకి కూడా కావాలంట కదా, ఎవరు వాళ్ళు
మటన్, ఫిష్ చేసేళ్ళకి అరేంజ్మెంట్.
ఫిష్ వాళ్ళ వాళ్ళకు ఉందన్న. మనం మళ్ళీ వాళ్ళ దగ్గర ఒక రూపాయి ట్యాక్స్ తీసుకునేది లేదు.
సార్ అది మొత్తం తెలుసు సార్ నాకు, ఎవరి గిరాకీ ఎక్కువ అవుతుంది, ఎవరి గిరాకీ అలా ఏం లేదు. రైతులు కౌన్సిలర్ సలహాలు తీసుకుంటున్నాను, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటున్నాను, రైతుల సలహాలు తీసుకుంటున్నాను. ఎమ్మెల్యే అంటే మీదకి లోటు పడతాడు, ఓట్లయితే గెలిచినాడు ఒక పెద్ద జీతగాడు. ఏంటమ్మా మీ సమస్య ఏంటి అంటే మీరు ఆ చుట్టుపక్కల ఉండే లేఅవుట్లో 10% కదా, మీకు కామన్ అమ్యూనిటీస్. ఇప్పుడు ఏమేమి సార్ కమిషనర్ గారు అదేంది ఇష్యూ
నిన్న చెప్పినా కదరా, ఏం లేదన్నా అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు 500 1100 గజాలు ఉంటుంది అక్కడ, 550 గజాలు ఇంజనీర్స్కి ఇచ్చారు, 550 సత్యసాయి వాళ్ళకి ఇచ్చారు. అయితే వీళ్ళు వచ్చి ఏమంటారు అంటే మాకు మా కాలనీ వాళ్ళకు ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, మేము వినాయకుని
తీసుకుంటారు ఒకటి. కానీ ఒక్కటి మాత్రం ఇది అందరికీ చెప్తున్నాను, మీడియా మిత్రులకు చెప్తున్నాను, ఈ 10% ల్యాండ్ అనేది ఏంటంటే ఆ ప్రాంతంలో లేఅవుట్ అయితే ఎవరైతే ప్లాట్లు కొంటారో ఆ లేఅవుట్లో 100 ప్లాట్లు కొన్నారనుకో, ఆ 100 ప్లాట్లలో ఒకటే వయసులో ఉండరు. 20 ఏళ్ళు 40 ఏళ్ళు అవుతాడు, 40 ఏళ్ళు 60 ఏళ్ళు అవుతాడు. వాడు వాకింగ్ చేయటం. రెండోది జనరల్గా కొద్దిగా మగవాళ్ళు పనులకు వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు ఇళ్ళల్లో ఉండి కొద్దిగా అలసిపోతారు. సాయంత్రం అయితే 4 గంటలకు పోయి ఒకరికొకళ్ళకి జరేదో మాట ముచ్చట.
మాట ముచ్చట.
ఒకళ్ళు ముసలోళ్ళు అయితేనే మళ్ళీ మనమల్లని తీసుకొచ్చి ఆడిపించుకుంటారు, చిన్నపిల్లలు అయితే తల్లిదండ్రులు ఆడిపించుకుంటారు ఒకటి. రెండోది ఈ మధ్యన ఆరోగ్యం మీద ఎక్కువ అవగాహన ఉంది కాబట్టి కొద్దిగా యోగా బీగా ఏదైనా పెట్టుకోవాలంటే చిన్న.